అవకాశాలు ఏం చదువుతున్నావు నువ్వు వచ్చాయింది క్వాలిటీ నువ్వేం చదువుతున్నావు అమ్మ

వస్తుంది అందరూ చూడండి అందరు కెమెరా చూడండి దయచేసి

மைட் మా ఫోన్ చూడాలా మా ఫోన్ చూడండి మీకు കാർട്ട अहना पनि पक्कै ननामिर पक्कै नअहना मलाई पनि डिग्री अम्मा न हो डिग्री कोड आयो नि त वजार हो नि నమస్కారం ఫోటో దిగదు అమ్మా కదమ్మా ఇప్పుడు అందరికీ నమస్కారాలు ఈరోజు కృష్ణా గుంటూరు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి పాత జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి అది కూడా టీచర్స్ కాన్స్టిట్యున్సీకి వీళ్ళందరూ కూడా చదువుకున్న ఓటర్లు నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఓటు వేయడం అనేది మన బాధ్యత ప్రతి ఒక్కరు కూడా మీ ఓటు హక్కుని ఉపయోగించుకుని బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంది భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం మీ అభిప్రాయాలు మీరు చెప్పడానికి కానీ అదేవిధంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని చైతన్యంగా పెట్టడానికి ఈ ఓటు అనేది ఒక ఔపఖ్యం తీసుకొని అందరూ కూడా ఒక బాధ్యత కూడా ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎప్పుడైతే ఓటేస్తామో అప్పుడు మనమందరం కూడా ఒక చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి నాంది పలుకుతాం అది ప్రోగ్రెస్కి కానీ వెల్ఫేర్కి కానీ భారతదేశ ప్రతిష్టకు కానీ పనిచేస్తుంది ఈ ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తుంది

voting, every voting, whenever there are elections. Even educated people as to vote. And also, it. it is your right, right. And it. it is your sir, talking about saving democracy, there are several southern states opposing delimitation. I talk all those things. This is not the time. Okay. This is the time where I am appealing voters you to be more responsible. And also, it. it is your right, and also, it. it is your responsibility. On the three language you, sir. policy, you, sir? sir?